అందరికీ నమస్కారాలు. సో ఈరోజు మనం ఒక విషయాన్ని చర్చించుకోబోతున్నాము. అదేంటంటే నార్మల్గా ప్రతి ఇండస్ట్రీలో ప్రతి ప్లాట్ఫామ్లో కూడా, ఉదాహరణకి ఇప్పుడు బిజినెస్లో తీసుకుంటే బిజినెస్ ఎథిక్స్ అని కొన్ని ఉంటాయి. అవి మామూలుగా మన మానవాళికి మన యొక్క హ్యూమన్ బీయింగ్ ఎథిక్స్ కన్నా కొంచెం వేరియేషన్స్లో, డిఫరెన్స్లో ఉంటాయి. బిజినెస్ సంబంధించిన ఎథిక్స్, వాటి యొక్క విధి విధానాలు, వాటి యొక్క కాంపిటీషన్ డిఫరెంట్ వే ఆఫ్ దీంట్లో ఉంటాయి. That is part of business language అని చెప్పుకోవచ్చు. సో అదేవిధంగా పాలిటిక్స్లో కూడా పొలిటికల్ ఎథిక్స్, పొలిటికల్ లాంగ్వేజ్ అనేది కొంచెం ఉంటుంది. సో అది కొంచెం డిఫరెన్స్. బిజినెస్ ఎథిక్స్ కావచ్చు, హ్యూమన్ బీయింగ్ ఎథిక్స్ కావచ్చు, వాటికి పొలిటికల్ ఎథిక్స్కి కొద్దిగా వేరియేషన్ ఉంటుంది. సర్వసాధారణం ఏ ప్లాట్ఫామ్లో అయినా, ఏ ఇండస్ట్రీలో అయినా దాని తగ్గ ఒక లిమిటేషన్స్, దాని తగ్గ కొన్ని ఎథిక్స్, దాని తగ్గ కొన్ని ఒక ఎన్విరాన్మెంట్ ఉండకపోతే మనం పాలిటిక్స్ చేయలేం. సో పాలిటిక్స్ అంటేనే కొంచెం మసాలా, కొంచెం అబద్ధాలు కానీ, కొంచెం కలయికలు చేసి జనాల్ని ఏదో కొంచెం వాళ్ళకి ఆశాభావం చూపించి మోటివేషన్ చేసి కొన్ని అవన్నీ పార్ట్ ఆఫ్ పాలిటిక్స్ ఎథిక్స్ అని చెప్పుకోవచ్చు. కానీ ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఈరోజు ఈ వేరియంట్స్, ఈ మసాలాలు, అబద్ధాలు చెప్పడం అనేది కొంచెం కొంచెం రేంజ్, కొంచెం ఆశాభావం చూపించడం, ఇవన్నీ కొంచెం లిమిటేషన్స్ వర్కే. కానీ జగన్మోహన్ రెడ్డి యొక్క సభలు చూస్తూ ఉంటే జనాల్ని ఆయన ఎంత ట్రాన్స్లోకి తీసుకెళ్తున్నారంటే తిమ్మిని బొమ్మిని చేసే దాంట్లో ఆరితేరిన చెయ్యి అని చెప్పుకోవచ్చు. ఎవరు స్క్రిప్ట్ రాస్తున్నారా కానీ మొత్తానికి జనాల్ని అస్సలు అన్ని అబద్ధాలు ఆయన ఒక ప్రసంగాలు బాగా అబ్జర్వ్ చేస్తే 100కి 80% అబద్ధాలే ఉన్నాయి. కానీ ఆ అబద్ధాలను కూడా జనాలకి స్లోగా ఇంజెక్ట్ చేసి జనాల్ని ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళేసి జనాల్ని ఆ ఫేక్ న్యూస్ అంతా స్లోగా స్లోగా ప్రాపగండా చేయటంలో ఆయన యొక్క లాంగ్వేజ్, ఆయన యొక్క దీనది పండిపోయి ఉంటారు. ఉదాహరణకి ఆయన చెప్తూ ఉంటాడు ప్రతి సభల్లో కూడా, నేను చేసిన మాట ఇచ్చినటువన్నీ కూడా మీకు చేశాను, మీ బిడ్డ చేశాడు, నేను మాట ఇచ్చినటువన్నీ కూడా మీ బిడ్డ చేశాడు అంటాడు. ఏం చేశారు ఆయన? పోలవరం చేశారా? సిబిఎస్ చేశారా? సిబిఎస్ రద్దు చేయాలని చేశారా? మెగా డిఎస్సి పెట్టారని పెట్టారా? జాబ్ క్యాలెండర్ విషయం ఏమైనా చేశారా? సో ఇట్లాంటివి ఎన్ని ఉన్నా ఎన్ని చేయలేదు ఆయన. అసలు నోరు అబద్ధాలు 80% అబద్ధాలు కూడా అంత కాన్ఫిడెన్స్గా చెప్పగలుగుతున్నాడు అనేది కూడా గొప్ప విషయం. చెప్పాలంటే ఇది ఒక పెద్ద కళ అని చెప్పొచ్చు. దాంట్లో జగన్మోహన్ రెడ్డిని మించి ఇన్ని అబద్ధాలు చెప్పడం అనేది సర్వసాధారణమైన విషయం కాదు. సో కానీ ఇది ఒక విలువలు, ఈ విలువలు, రాజకీయ విలువలు, రాజకీయమైనటువంటి ఈ పొలిటికల్ ఎథిక్స్ అనేటివి ఇంత ఎక్కువ వేరియేషన్, ఇన్ని అబద్ధాలు, ఇన్ని వేరియేషన్ ఎక్కువ అయ్యే కొద్దీ జనాలు కూడా నమ్మటం అనేది ఎంతవరకు వాళ్ళు నమ్ముతారు, ఎంతవరకు దాన్ని స్వాగతిస్తారు అనేది వేచి చూడాల్సిన క్వశ్చన్. నమస్కారాలు.